నాకున్న పరిస్థితులను బట్టి ఇక్కడికి రాలేనేమో అనుకున్నా ఈవేళ. కానీ దేవుడు ఆయన దయాపూర్వక సంకల్పాన్ని బట్టి కృపనిచ్చి ఆయన ప్లాన్ ఇక్కడ నేను నిలబడాలి ఈరోజు అని ఆయన బలాన్ని ఇచ్చి నన్ను ఇక్కడ తీసుకొని వచ్చాడు. ఆయనకి మహిమ. వాస్తవానికి హైదరాబాద్ వెళ్ళాల్సి ఉంది. ప్రవీణ్ పగడాల అనేటువంటి దైవజనుడు మొన్నటి రోజున మరి నిద్రించాడు. మంచి దైవజనుడు. 2 దఫాలు ఆయన నేను కలుసుకోవటం, మాట్లాడుకోవటం జరిగింది. ఒకసారి ముఖాముఖిగా కలిసి నా దగ్గరికి వచ్చారు ఆయన. తర్వాత ఫోన్లో మాట్లాడుకున్నాం. ఊహించని రీతిలో మొన్నటి రోజున రాజమండ్రి సమీప ప్రాంతంలో ఆయన అంటే ఒక యాక్సిడెంట్ లాగా చిత్రీకరించారు, కానీ యాక్సిడెంట్ కాదు, అది పక్కాగా కావాలని హత్య చేశారు దైవజనుణ్ణి అనేది అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే అది యాక్సిడెంట్ కాదు, హత్య అని అర్థమవుతుంది. 3 డేస్కి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తామన్నారు. ఆ రిపోర్టు ఏమొచ్చిందో చూడాలి. ఆయన్ని పక్కాగా ఫాలో అయ్యి ఉద్దేశపూర్వకంగా మత ఉన్మాదంతో, మత విద్వేషాన్ని కడుపులో పెట్టుకొని ఆయన కోసం పథకం రచించి పథకం ప్రకారం చేసిన హత్యగానే కనపడతా ఉంది అది. మరి 2 రోజుల నుంచి నాకు హెల్త్ బాగాలేదు. దమ్మాలపాడు మందిర ప్రతిష్టారాధనకి వెళ్తున్నాను, దారిలో ఇది తెలిసింది. ఫస్ట్ అనుకున్నాను ఆయన కాదేమో అని. ఆ ఫోటో చూసి ఆయన కాదేమో అనుకున్నాను మొదట. ఎందుకంటే ఆయన ఒంటరిగా వచ్చే అవసరం ఏముంది, బైక్ మీద వచ్చే అవసరం అంతకన్నా లేదు కదా, కారులో తిరుగుతూ ఉంటారు ఆయన. బహుశా ఆయన కాదేమో అనుకున్నాను మొదట ఫోటో చూసి, ఫేస్ రాలేదు. తర్వాత ఫోటోలో నేను కూటానికి సమీపంలోకి వెళ్ళి తడొక ఫోటో వస్తూ ఉంది. చివరికి తెలిసింది ఆయనే.
సత్యం పక్షంగా గళమెత్తి సత్యం కోసం రోషం కలిగి ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఉన్నదున్నట్టు ముక్కుసూటిగా మాట్లాడాలి. మరి ప్రాణాలకు ఆశపడి భయపడి సత్యాన్ని నిష్కర్షగా చెప్పకపోతే మరి దేవుడు బాధపడతాడు. కాబట్టి నేను సత్యాన్ని గురించి గంభీరంగా చాటాలని అనేక మందికి సత్యం గురించి ఆయన సత్యమై ఉన్న యేసుని గురించి గంభీరంగా చాటాడు. కొంతమందికి అది నచ్చలేదు, అది చేదనిపించింది. పాపం పథకాలు వేసింది, విషాన్ని నింపుకుంది, అదను చూసింది, దెబ్బ కొట్టింది. శరీరాన్ని చంపగలరు కానీ ఆత్మను చంపలేరుగా. ఆయన శరీరాన్ని గాయపరిచి ప్రాణం తీశారు, కానీ ఆయన జీవాత్మ పరదైసుకు చేరి పరిశుద్ధులతో చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషంలో ఇప్పుడు ఆయన ఉంటాడు. భౌతిక ఎడబాటును బట్టి దైవజనుని గురించి మనం బాధపడతాం, కానీ ఆయన మహిమలో ఉంటారు. ఈ 2 రోజుల నుంచి న్యూస్ అంతా అదే, మీకు తెలిసే ఉంటుంది నేను చెప్పే దైవజనుడి గురించి. ఎంతమందికి తెలుసు? ఎంతమంది చూస్తున్నారు ఇప్పుడు? రైట్, అందుకే చెప్తున్నాను. ఇంకొక విషయం కూడా ఏంటంటే, సత్యంకున్న పవర్ ఎలాంటిదంటే, సత్యం గొంతు నులమాలని ఎంత ప్రయత్నిస్తే అంత భారీగా విస్ఫోటనం చెందే లక్షణం సత్యానిది. ఇప్పుడు కాదు, మొదటి శతాబ్దపు క్రైస్తవ్యాన్ని అణచివేయాలని అప్పటి నుంచే ఎంతోమంది క్రైస్తవుల్ని హతసాక్షుల్ని చేశారు. కొంతమంది దుర్మార్గపు రాజులు యేసుప్రభు నేను నమ్ముకున్న కారణం చేత యేసుప్రభుని నమ్ముకున్న బిడ్డల్ని స్తంభాలకు కట్టేసి తారు పోసి అతి కిరాతకంగా చంపారు. ఇక్కడ ఒక ధర్మ సందేహం వచ్చింది, మరి ఎందుకు ఇలాంటి పరిస్థితులకు దేవుడు అనుమతిస్తాడు? మరి ఎంతోమంది భక్తుల్ని ఆయన అద్భుతంగా కాపాడాడు. అగ్నిగుండంలో విసిరి వేయబడినటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోల్ని నాలుగో వాడుగా ఉండి కాపాడాడు. సింహాల గుహలో విసిరి వేయబడినటువంటి దానియేలుని ఆయన కాపాడాడు. అలాగున్న సలసలా కాగుతున్న నూనెలో విసరబడినటువంటి యోహానుని ఏ హాని చేయకుండా, కాగుతున్న నూనె అతన్ని ఏ హాని చేయకుండా క్షేమంగా బయటకు వచ్చేటట్టు చేశాడు. ఆయన తీసుకెళ్లి సింహాల ముందు విసిరితే సింహాలు ఆయన దగ్గరకు వచ్చి చూసి సైలెంట్గా పక్కకెళ్ళి కూర్చునేటట్టు చేశాడు. ఇట్లా మానవాతీతమైన అద్భుతాలు జరిగించి ఎంతోమంది ప్రాణాలను, భక్తుల ప్రాణాలను కాపాడాడు దేవుడు. ఆ మాటలు బైబిల్లో రాస్తున్నాయి. అలాగే కొంతమందిని ఆయన చిత్త ప్రకారం హతసాక్షి మరణాన్ని కూడా అప్పగించినటువంటి చరిత్రలు కూడా బైబిల్లో రాయబడి ఉన్నాయి.
దైవజనుల్ని ఇలాగ చంపుతూ ఉంటే, దైవజనుల మీద ఇలాంటి దుర్మార్గాలు చేస్తూ ఉంటే మరి దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఎందుకని మౌనంగా ఉన్నాడు అనే ధర్మ సందేహం చాలామందికి ఉంటుంది. దానికి అనేక సమాధానాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది, దైవజనుల్లో, విశ్వాసుల్లో కొంతమందిని దేవుడు హతసాక్షి మరణానికి సిద్ధం చేసుకున్నాడు.